సో అక్టోబర్ 1 నుంచి ఎట్టకేలకు మందు బాబులకైతే శుభవార్త చెప్పడం జరిగింది. సో మందు బాబులందరికీ కూడా అక్టోబర్ 1 నుంచి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పిందనమాట. గత వైకాపా ప్రభుత్వం మద్యం విధానాన్ని అస్తవ్యస్తం చేసిందని ఏపీ ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ధ్వజమెత్తారు. సొంత ఆదాయం పెంచుకునేలా అక్కడ ఆదాయానికి గండి కొట్టేలా గత ప్రభుత్వం మద్యం పాలసీని అమలు చేసిందని మండిపడ్డారు. నాటి మద్యం పాలసీ కారణంగా ప్రజల ఆరోగ్యం నాశనమైందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కొత్త మద్యం పాలసీ రూపకల్పనపై కేబినెట్ సబ్ కమిటీ తొలి సమావేశం అయితే జరిగిందనమాట. అంటే మంచి మద్యం పాలసీని త్వరలోనే ప్రకటిస్తామని తెలిపారు. అక్టోబర్ 1వ తేదీ నుంచి కొత్త పాలసీని తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్లు మంత్రి వివరించారు. 6 రాష్ట్రాల్లోని మద్యం పాలసీలను అధ్యయనం చేస్తున్నామన్నారు. తక్కువ ధరకు నాణ్యమైన మద్యం అందించేలా పాలసీ రూపొందిస్తున్నట్లు మంత్రి తెలిపారు. గత ప్రభుత్వ విధానాలు, నాసిరకం మద్యం కారణంగా ఏపీలో గంజాయి వినియోగం పెరిగిందని కూడా ఆరోపించారు. సో ఏది ఏమైనా అక్టోబర్ 1 నుంచి సో మంచి మద్యం పాలసీ అంటే తక్కువ ధరకు మంచి మద్యాన్ని అందించేందుకు కొత్త విధానం తీసుకొస్తున్నారని చెప్పడం జరిగింది. ఇది మందు బాబులకు ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.